హలో అండి, నమస్తే. నేను Srilaxmi. Welcome back to our channel Srilaxmi Yepuri YouTube channel. నర్రావారి ఇంటి పెళ్ళి ముందు రోజు వీర్ల సంబరాలు అని చెప్పేసి పార్ట్ 1 ఒక వీడియో చేశాను, అది చూసి ఉంటారు. పార్ట్ 2 రిమైనింగ్ వీడియో పెడితే వీర్ల గురించి కావాలి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పేసి పార్ట్ 2లో పోస్ట్ చేస్తున్నాను. ఒకేసారి లాంగ్ వీడియో పెడితే చాలా ఎక్కువ అవుతుంది లెంది అనేసి పార్ట్ 2గా పోస్ట్ చేస్తున్నాను. పెళ్లి ముందు రోజు కంపల్సరీ ఈ వీర్ల సంబరాలు అనేవి నర్ర వాళ్ళింట అనాది నుంచి వస్తున్న ఆచారం. అయితే ముందు రోజు బావిలో వీర్ల పెట్టెని పెడతారు అని చెప్పేసి పార్ట్ 1లో దానికి ముందు ఉన్న స్టోరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా కావాలి అనుకుంటే డీటెయిల్గా పార్ట్ 1 చూసి పార్ట్ 2 చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇంటి పేరుతో ఉన్న మగవారంతా వీర్ల పెట్టెని తీసుకెళ్ళి ముందు రోజు నైటే వీర్లకు సంబంధించిన పూజలాగా చేస్తారు, రైస్ కొల్లడము అదంతా. సో వాటినంతా తీసుకెళ్ళి ఇలా బావిలోకి వదులుతారు. నీళ్ళల్లో ఓవర్ నైట్ అవి నిద్ర చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసి వీర్లకు సంబంధించిన రిమైనింగ్ పూజా కార్యక్రమాలంతా చేస్తారు. ఇవి చేయడానికి ఇంటి పేరుతో ఉన్న వారసులు మగవాళ్ళు అండ్ యాదవులు మాత్రమే ఈ పనికి సంబంధించిన కార్యక్రమం అంతా యాదవులు అండ్ ఇంటి పేరుతో ఉన్న మగవారు మాత్రమే చేస్తారు. అంటే మా మావయ్య గారు వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ పిల్లలు చేస్తారు. ఇక్కడ మోస్ట్లీ మగవారే ఎక్కువగా వీర్లకి సంబంధించినవి చేస్తుంటారు. ఆడవారు దండం పెట్టుకోవడమే, వాళ్ళకి అంతగా సంబంధం ఉండదు. అలానే ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ ఇది 1:30 అలా అవుతుంది, ఎర్లీ అవర్స్. సో పెట్టెని బావిలోంచి బయటికి తీశారు. ఇలా బయటికి తీసి పెట్టెలో ఉన్న దేవుడికి సంబంధించిన పూజ సామాన్లు అవన్నీ తీసి ఆవు పాలతో శుద్ధి చేస్తారు. యూజువల్గా అయితే ఈ పెట్ట లాస్ట్ ఇయర్ ఎక్కడైతే కార్యక్రమం అయ్యి పెళ్ళి లేదా మరేమన్నా శుభకార్యం చేసుకొని ఉంటే వాళ్ళ ఇంట్లో నిలుపుకుంటారు. అలా నిలుపుకొని నెక్స్ట్ వేరే వాళ్ళ ఇంటికి ఎవరైతే మళ్ళీ శుభకార్యం చేస్తున్నారో వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. సో దానికని ఇలా శుద్ధి చేసి మళ్ళీ వీళ్ళ దేవుళ్ళని నిలుపుకునేలాగా చేస్తుంటారు. ఇక్కడ నుంచి నేను వాయిస్ ఏమి ఇవ్వట్లేదు, అక్కడ జరుగుతున్న కార్యక్రమాలంతా మీరు వింటేనే మీకు అర్థమవుతుంది అని చెప్పేసి అలా పెడుతున్నాను వీడియో. ఆ డప్పుల సంబరాలు, వీర్ల పూనకాలు ఎంత బాగుంటాయో చూసి తరించండి.
ఇక్కడ వీళ్ళ చేతిలో ఉన్నవి వీరతాళ్ళు అంటారు. అవి జనప నారు ఉంటుంది కదా, జనప నారుతో ఇలా నేస్తారు. ఇలా నేర్చిన వీర్ల తాడుని వాటిని కూడా శుద్ధి చేసి వాటికి పసుపు కుంకుమ రాసి వీళ్ళ దగ్గర దండం పెట్టుకొని పెళ్ళి కాని అబ్బాయిలు ఇంటి వారసులు ఉంటారు కదా, వాళ్ళ మెడలో వేసి ఊర్లో ఊరేగించేటప్పుడు వాళ్ళ మెడలో వేస్తుంటారు. ఈ కార్యక్రమం అంతా చేస్తున్నప్పుడు డప్పులు చాలా సంబరంగా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, లాస్ట్ టైము వీర్ల పండగ వీర్ల సంబరాలు చేసినప్పుడు ఏవైతే వీరతాడులు ఉంటాయో వాటికి అడిషనల్గా ఈ ఇయర్ అడిషనల్గా ఒక తాడు నేస్తారు. ఇంకా లేదు పిల్లలు వారసులు పెరిగారు అనుకుంటే, ఎక్కువ మంది ఉన్నారు అంటే వారికి సరిపడా తాళ్ళు నేస్తారు.
కొట్టరాదండి కొంచెంసేపు నాయన. పని చేస్తాడు మీరేందా? కొట్రి కొట్రి.
వీర్లు సంబరాలు జరుగుతున్నప్పుడు వీర్ల దేవుడు రూపంలో ఎవరొకరు ఒంటి మీదకొచ్చి సంబరాలు ఎలా జరుగుతున్నాయి, వాళ్ళు ఆ స్వామి అనుగ్రహం ఉందా అలాంటివన్నీ చెప్తుంటారు. నేనైతే ఇవి నమ్ముతాను, ఎందుకంటే దైవము లేనిదే ఏమీ లేదు కదా. సో ఆ దైవానుగ్రహంతో ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అందరికీ అంతా శుభం జరగాలని కోరుకుందాము. అది మంచి తలపెట్టిన వారికి.
వాళ్ళు ఆంధ్ర ఉండే ముఖ్యమంత్రి వాడే కదా, ముఖ్యమంత్రి వాడే. ముందు వాడే, వాడే ముఖ్యమంత్రి.
వైట్ దారం ఉందా? తెల్ల దారం కూడా తెల్ల దారం.
నువ్వా? ఎక్కడ సందు దొరికితే అక్కడ పెట్టాలి ఫోన్.
బంద్ చేయమనిలే ఇక. అప్పుడు వేసుకొని మొత్తం నేను.
నేను బిల్ల ఏడుతున్నాను.
అప్పుడే రొప్పొచ్చిందా?
కొట్టరాదండి కొంచెంసేపు నాయన.
ఎడ పని చేస్తాడు మీరేందా?
కొట్రి కొట్రి.
సరే, రెండు మూడు ఉన్నాయి.
కెమెరా ఇటు తిప్పకు నువ్వు. కన్నయ్యకి వేయించు.
వీర్ల పెట్టె దగ్గర పూజలా చేస్తారు. పూజ చేసిన తర్వాత వీర్ల పెట్టెని పెళ్ళికి ఎవరైతే ఉన్నారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, వధువు వరుడు ఎవరైతే పెళ్లి జరుగుతుందో నర్రవారింట వారి చేతుల మీదుగా ఊరేగింపు అనేది జరుగుతుంది. వీర్ల పెట్టెని వాళ్ళ చేతులకు అందిస్తారు. అలానే పక్కన జ్యోతి అనేది ఊరు అంతా ఊరేగించే వరకు జ్యోతి వెలుగుతూనే ఉండాలి. సో ఇలా ఒక బ్లాంకెట్ కింద వాళ్ళని తీసుకెళ్తారు. సో అది అలా ఊర్లో ఇంకా తిప్పుతారనమాట. ముందు డప్పులు అలానే వీళ్ళకి డ్యాన్సులు చేస్తుంటారు, నాట్యము. సో ఇదంతా అయిపోయి నెక్స్ట్ ఊరేగింపు అయిన తర్వాత ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత శుభ్రంగా అలా నుంచున్న బట్టల మీదే వాటర్ పోసి అక్కడ వీళ్ళ తాడు నేచారు కదా, వాటితో ఎవరైనా కావాలి అనుకుంటే కొట్టించుకోవచ్చు. దానివల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉంటే పోతుందని గట్టి నమ్మకము. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఇంటికి రీచ్ అయిపోయారు. ఇంటికి రీచ్ అయినప్పుడు ఫైనల్గా చాలా అంటే చాలా బాగా వాళ్ళు నాట్యం చేస్తారు. నాకైతే అర్థం కాలేదు వాళ్ళకి అంత ఎనర్జీ ఎలా వస్తుంది అనేసి. అందులో కొంత పెద్దవాళ్ళు కూడా ఉన్నారు డ్యాన్స్ చేసే వాళ్ళల్లో. ఒక 5 మినిట్స్ కంటిన్యూగా మనం ఎగిరినా ఏదన్నా వర్క్ చేసినా కూడా అలసిపోయినట్టు అవుతుంది కదా, అదంతా స్వామి మహిమేమోనని నాకు అనిపిస్తూ ఉంటుంది.
యా, ఫైనల్గా ఇంటికి రీచ్ అయిపోయిన తర్వాత మేకని మళ్ళీ ఒకసారి జడతా వేయాలి. మీకు ముందు వీడియో చూసినట్లయితే ఈ మేకకు సంబంధించిందంతా అందులో క్లియర్గా చెప్పాను. మేక జడతా ఇచ్చిన తర్వాత అక్కడ వీర్ల పెట్టె పెట్టాం కదా, వీర్ల పెట్టె దగ్గరే మేకని కట్ చేస్తారనమాట. సో అదంతా క్లీన్ చేస్తారు. మరొకసారి ఇల్లు అంతా శుభ్రంగా వాష్ చేసుకొని ఇంటి ఆడపడుచుతో పాలు పొంగిచ్చి పొంగల్ తయారు చేస్తారు. ఇక్కడ పొంగలి కోసము కుటుంబ సభ్యులు అంటే ఇంటి పేరుతో ఉన్న కుటుంబ సభ్యుల దగ్గర నుంచి అందరూ పాలు, పరమాన్నానికి సంబంధించిన ఏవైతే కావాలి బెల్లము, పాలు, బియ్యము అలా అన్నీ షేర్ చేసుకొని పెళ్ళి ఎక్కడైతే జరుగుతుందో వాళ్ళ ఇంట్లో పొంగలి, పాలు పొంగించిన పొంగలి చేసి ధూప దీపాంకురాలతో నిష్ట నైవేద్యాలతో స్వామికి ఆ వీర్ల దేవుడికి నైవేద్యం సమర్పించుకొని ఇంటి వారంతా కొబ్బరికాయలు కొడతారు. ఫైనల్గా వీర్లకైతే ముగిసిపోయింది. సో వచ్చిన వాళ్ళందరికీ ఆ భోజనాలు వడ్డించడం అనేది జరుగుతుంది. అలానే thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి.